హైదరాబాద్లో కుండపోత వాన, జలమయమైన కాలనీలు, రోడ్లపై వరద నీరు ప్రవాహం. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. భారీ వర్షానికి నిండుకుండలా మారిన హిమాయత్ సాగర్, ఒక గేటు ఎత్తి వరద నీటిని మూసీలోకి విడుదల చేసిన అధికారులు. నేడు కేంద్ర మంత్రివర్గ సమావేశం, అమెరికా సుంకాలపై చర్చ. ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు సిట్ ముందుకు బండి సంజయ్. ఈ వ్యవహారంపై ఎస్ఐబి కౌంటర్ ఇంటెలిజెన్స్తో చర్చించిన కేంద్ర మంత్రి. బీసీ రిజర్వేషన్ల విషయంలో కేంద్రం సహకరించడం లేదన్న సీఎం రేవంత్ రెడ్డి, ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నామని బీజేపీ వితండవాదం చేస్తుందని ఆగ్రహం. మతాల పరంగా రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తేనే రిజర్వేషన్ల అమలు బాధ్యతను తీసుకుంటానని హామీ. కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో డిప్యూటీ సీఎం భట్టి భేటీ. గ్రీన్ ఎనర్జీ కారిడార్ మూడో దశ పథకం కింద రాష్ట్ర ట్రాన్స్కో ప్రతిపాదనలకు అనుమతినివ్వాలని వినతి. ఎన్నికల నిర్వహణలో బీజేపీ, ఈసీ కుమ్మక్కు అయ్యారన్న రాహుల్ గాంధీ, ఈ వ్యవహారంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్య. నేడు బెంగళూరులో నిరసన ప్రదర్శనకు నిర్ణయం. ఇంటర్నేషనల్ వీస్లా మానియాక్ మెమోరియల్ టోర్నీలో భారత్కు స్వర్ణం. బరిసెను అరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది మీటర్లు విసిరి గోల్డ్ మెడల్ సాధించిన అన్ను రాణి.